AIతో ఒక ఫ్యూచర్ వచ్చిందండి. ఫ్యూచర్ ఏంటంటే ఒక చిన్న ఆప్షన్ ద్వారా మనం ఇమేజ్ క్రియేట్ చేసుకోవచ్చు. అంటే ఒక ఫైవ్ మినిట్స్ ఆ లెస్ దెన్ ఫైవ్ మినిట్స్తో ఒక మన యూట్యూబ్ thumbnail క్రియేట్ చేసుకోవచ్చు. ఏ విధంగా thumbnail create చేసుకోవాలి, సో ఎలాంటి ఆప్షన్స్ మనం యూజ్ చేసుకోవాలి, ఏమేం ప్రాంప్ట్స్ ఉంటాయి, దానికి సంబంధించిన మొత్తం ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇచ్చానండి. మీరు ఏ విధంగా మనకు గూగుల్ యాప్స్ యూజ్ అవుతుంది, ఏమేమి ఆప్షన్స్ ఉంటాయి, ఆప్షన్ బట్టి ఎలా మనం క్రియేట్ చేసుకోవచ్చో మేము కంప్లీట్ వీడియో ఇక్కడ ఇచ్చానండి. మీరు వెళ్ళి చెక్ చేసుకొని హ్యాపీగా మీరు యూట్యూబ్ thumbnail క్రియేట్ చేసుకోండి. ఇది కంప్లీట్గా ఎలా ఉంది, ఫ్రీయా పెయిడా కంప్లీట్ చెప్పానండి. మీకు లాస్ట్ ఒక హింట్ ఇస్తున్నాను, కొంచెం ఫ్రీ, ఫుల్ ఫ్రీ అనేది నేను చెప్పాను. సో వెళ్ళి చెక్ చేసుకొని హ్యాపీగా మీరు వీడియోస్ క్రియేట్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు మెసేజ్ పెట్టండి, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో కానీ. నాకు ఇన్స్టాగ్రామ్ మెసేజ్ చేయండి, డిఎం చేయండి. ఆ క్వశ్చన్ నేను ఆన్సర్తో సహా మీకు వీడియో అనేది మీకు డిఎం చేస్తాను. Don't forget to like, share, subscribe channel. Thank you so much.